Game Changer తర్వాత Ram Charan Buchi Babu డైరెక్షన్లో సినిమా చేస్తున్న విషయానికి తెలిసిందే. ఉప్పెన తర్వాత Buchi Babu చేస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే అంచనాలు భారీగా ఉన్నాయి. Buchi Babu చేస్తున్న స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ కథతో గ్లోబల్ స్టార్ Ram Charan ఈసారి Mega Fans కి ఫుల్ ట్రీట్ ఇవ్వడం గ్యారెంటీ అని చెబుతున్నారు. RC 16గా రాబోతున్న ఈ సినిమాలో ఇప్పటికే క్రేజీ కాంబినేషన్స్ ని సెట్ చేసి భారీ ప్లానింగ్తో వెళ్తున్నాడు Buchi Babu. అయితే RC 16 తర్వాత RC 17 cinema కూడా ఓకే అయిన విషయానికి తెలిసిందే. Sukumar డైరెక్షన్లో చరణ్ హీరోగా ఆ సినిమా రాబోతుంది. Mythri Movie Makers బ్యానర్లోనే ఈ సినిమా వస్తుంది. అయితే Buchi Babu సినిమా పూర్తి కాగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా Sukumar సినిమా చేయాలని చూస్తున్నాడు Ram Charan. RC 17 cinema విషయంలో Sukumar మాస్టర్ ప్లానే వేసినట్టు తెలుస్తుంది. RC 16 cinema next year దాకా పట్టేలా ఉంది. ఈలోగా కంప్లీట్ ప్రీ ప్రొడక్షన్ని పూర్తి చేసేలా ప్లాన్ చేస్తున్నాడు. అంతేకాదు, చరణ్కి సంబంధించిన పోర్షన్స్ కాకుండా మిగతా పార్ట్ ముందే షూట్ చేసేలా చూస్తున్నారు. సో అలా చేయడం వల్ల సినిమాకు ఎక్కువ టైం తీసుకునే ఛాన్స్ ఉండదు. RC 17 సినిమాను కేవలం చరణ్తో ఒకే ఏడాదిలో పూర్తి చేసేలా ప్లాన్ చేస్తున్నాడట Sukumar. 2026లో Buchi Babu సినిమా పూర్తయి రిలీజ్ అయితే 2027 ఎండింగ్ కల్లా Sukumar సినిమా కూడా రిలీజ్ చేసే ప్లాన్ చేస్తున్నారు. అయితే చరణ్ సినిమా పూర్తి చేసి Sukumar Pushpa 3 సినిమా కూడా చేయాలనే ప్లాన్లో ఉన్నాడు. మైత్రి నిర్మాత రవిశంకర్ Pushpa 3 2028లో ఉంటుందని సరదాగా చెప్పే ఛాన్స్ ఉండదు. ఆయనకు Sukumar సినిమాల ప్లానింగ్ పై క్లారిటీ ఉంది కాబట్టే అలా చెప్పి ఉండొచ్చని అంటున్నారు. ఇంతకీ RC 17 నిజంగానే వన్ ఇయర్లో పూర్తి చేసే ఛాన్స్ ఉంటుందా? చరణ్ అంత త్వరగా సినిమా పూర్తి చేస్తాడా లాంటి విషయాల మీద క్లారిటీ రావాల్సి ఉంది.